స్టార్ హీరోయిన్ సమంత విద్యార్థులకు కీలక సూచన చేశారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న తీవ్ర ఒత్తిడి గురించి స్పందించిన సమంత విద్యార్థులను ఉద్దేశిస్తూ జీవితమంటే మార్కులు, గ్రేడులే కాదని వాటికంటే ముఖ్యమైనవి మానవతా విలువలని అన్నారు. చదువుతో పాటు మంచి మనుషులుగా ఎదగటంపై దృష్టి పెట్టాలని సూచించారు. ఆదివారం సోషల్ మీడియా వేదికగా అభిమానులతో ముచ్చటించిన సమంత ఓ విద్యార్థి అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు. చదువుతో పాటు ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, సమయం దొరకటం లేదంటూ ఓ విద్యార్థి ప్రశ్నించగా సమంత తనదైన శైలిలో సమాధానమిచ్చారు. నిజాయితీగా చెప్పాలంటే తాను విద్యార్థిగా ఉండి చాలా కాలమైందని, కానీ ప్రస్తుత విద్యార్థులు పడుతున్న ఇబ్బందుల గురించి వింటున్నానని, వారిపై ఒత్తిడి చాలా ఎక్కువగా ఉందని అన్నారు. తాను స్కూల్లో చదువుకున్న రోజులు, విషయాలు ఇప్పుడు ఏవీ తనకు గుర్తులేవని, అయితే ఆ సమయంలో తాను నేర్చుకున్న స్నేహం, దయ, సానుభూతి, ఇతరుల పట్ల గౌరవం వంటి లక్షణాలే తన జీవితంలో ఎంతగానో ఉపయోగపడ్డాయని సమంత వివరించారు. మంచి మనిషిగా ఎలా ఉండాలో తాను పాఠశాలలోనే నేర్చుకున్నానన్నారు. జీవితంలో ముందుకు సాగడానికి అవి తనకు ఎంతగానో తోడ్పడ్డాయని శామ్ వివరించారు. విద్యార్థులు మంచి గ్రేడులకే పరిమితం కాకుండా ఈ విలువలను అలవర్చుకోవాలని ఆమె సూచించారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై మూడులో దేశంలో విద్యార్థుల ఆత్మహత్యలు పెరిగాయని, మహారాష్ట్రలో అత్యధిక కేసులు నమోదయ్యాయని తెలిపే ఓ వార్తా కథనాన్ని ఆమె పంచుకుని తన విచారాన్ని వ్యక్తం చేశారు. అలాగే తన తదుపరి ప్రాజెక్టుల గురించి కూడా సమంత ఓ శుభవార్త పంచుకున్నారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న తన కొత్త వెలుగు సినిమా షూటింగ్ ఈ నెలలోనే ప్రారంభం కానుందని ఆమె వెల్లడించారు.